శ్రీమాత్రే నమః. రెండు ప్రత్యేక యోగాలు ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారం, కలలు సాకారం కాబోతున్నాయి. మే 28 నుండి జూన్ 2 వరకు చంద్రుడు గురుకుజులతో కలిసి సంచారం చేయబోతున్నారు. దీని కారణంగా గజకేసరి చంద్ర మంగళ యోగాలు ఏర్పడబోతున్నాయి. కోరికలు, ఆశలు, ఆశయాలు, మానసిక ఆరోగ్యం, ప్రశాంతత వంటి అంశాలకు కారకుడైన చంద్రుడు ఈ నెల 28 నుంచి 3 రోజుల పాటు గురువుతోనూ మరో 3 రోజుల పాటు కుజుడితోనూ కలిసి ఉండటం వల్ల కొన్ని రాశుల వారి ఆశలు, కోరికలు చాలా వరకు నెరవేరబోతున్నాయి. ఈ 6 రోజుల్లో చేపట్టే ప్రయత్నాల ప్రభావం భవిష్యత్తు మీద కూడా ఉంటుంది. మే 28 నుంచి జూన్ 2 వరకు వీరు అనుకున్నది అనుకున్నట్టు జరిగే అవకాశం ఉంది. సానుకూల దృక్పథంతో వ్యవహరించడం మంచిది. చంద్రుడు గురువుతో కలవడం వల్ల గజకేసరి యోగం, కుజుడితో కలవడం వల్ల చంద్రమంగళ యోగం ఏర్పడతాయి. లబ్ధి పొందే రాశుల్లో మొదటిది మేషరాశి. ఈ రెండు యోగాల వల్ల ఈ రాశి వారి ఆదాయ వృద్ధి ప్రయత్నాలు 100% ఫలితాలనిస్తాయి. శ్రమ తక్కువ, ఫలితం ఎక్కువ అన్నట్టుగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో పోటీదారుల మీద పైచేయి సాధిస్తారు. ఉద్యోగంలో సహచరుల పోటీలను తట్టుకొని అందలాలు ఎక్కుతారు. జీతభత్యాలు బాగా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. గౌరవ మర్యాదలు బాగా విస్తరిస్తాయి. షేర్లు, స్పెక్యులేషన్ మీద పెట్టుబడులు పెంచడానికి ఇది బాగా అనుకూల సమయం. వృషభ రాశి. ఈ రెండు యోగాల వల్ల ఆర్థికంగా బాగా పురోగతి చెందుతారు. దాదాపు పట్టిందల్లా బంగారం అవుతుంది. కొద్ది ప్రయత్నంతో అత్యధికంగా లాభాలు కలుగుతాయి. ప్రయాణాల వల్ల లాభాలు కలుగుతాయి. మదుపులు చేయడం వల్ల, పెట్టుబడులు పెట్టడం వల్ల ఆదాయం బాగా పెరుగుతుంది. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారమవుతాయి. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుంది. నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు అందుతాయి. మిథున రాశి. ఈ రాశిలో గజకేసరి యోగం, ధనస్థానంలో చంద్రమంగళ యోగం ఏర్పడడం వల్ల ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం అయ్యే అవకాశం ఉంది. ఆకస్మిక ధనప్రాప్తి సూచనలున్నాయి. రావాల్సిన సొమ్ము చేతికి అందుతుంది. ఆస్తి లాభం కలుగుతుంది. ఆస్తి వివాదం అనుకూలంగా పరిష్కారమే. భూలాభం కూడా కలుగుతుంది. పిత్రార్జితం లభిస్తుంది. ఆస్తిపాస్తుల విలువ పెరుగుతుంది. ఉద్యోగంలో జీతాలు పెరగడం, వృత్తి వ్యాపారాలు లాభాలు పెరగడం తప్పకుండా జరిగే అవకాశం ఉంది. కర్కాటక రాశి. రాశినాథుడైన చంద్రుడు తనకు ప్రాణ స్నేహితులైన గురుకుజులతో యుతి చెందడం వల్ల గజకేసరి చంద్రమంగళ యోగ ఫలితాలను పూర్తి స్థాయిలో ఇవ్వడం జరుగుతుంది. వీటి వల్ల శత్రుజయం, పదోన్నతులు, గౌరవ మర్యాదలు తప్పకుండా చోటు చేసుకుంటాయి. ఉద్యోగంలో అందలాలు ఎక్కుతారు. వృత్తి వ్యాపారాల్లో యాక్టివిటీ పెరుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. మనసులోని కోరికలు చాలా వరకు నెరవేరుతాయి. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలు ఫలిస్తాయి. కన్యా రాశి. ఈ రెండు యోగాల వల్ల ఈ రాశి వారి దశ తిరగబోతుంది. అనేక విధాలైన అదృష్టాలు కలుగుతాయి. ఉద్యోగంలో ఊహించని విధంగా ఉన్నత పదవులు లభిస్తాయి. ఒక సంస్థకు సర్వాధికారి అయ్యే అవకాశం కూడా ఉంది. సంపన్న కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. నిరుద్యోగులకు కలలో కూడా ఊహించని ఆఫర్లు అందుతాయి. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా వృద్ధి చెందుతుంది. చివరిది మీనరాశి. రాశ్యాధిపతి గురువుతో చంద్రుడు కలవడం ఈ రాశి వారికి అత్యంత శుభుడైన కుజ చంద్రులు కర్కాటక రాశిలో యుతి చెందడం వల్ల ఈ రాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఒక వెలుగు వెలిగే అవకాశం ఉంది. ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి. అంచనాలకు మించి జీతభత్యాలు పెరిగే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో రాబడి అంచనాలను మించుతుంది. షేర్లు, స్పెక్యులేషన్లు, ఆర్థిక లావాదేవీలతో సహా అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. శుభం భూయాత్.